అడవిలోని విగ్రహాలు కనిపించాయి అని విద్యాపతి మహారాజుకు విషయం తెలియజేస్తాడు. దాంతో రాజు అడవిలోని ఆ విగ్రహాలు ఉండే ప్రదేశానికి చేరుకుంటాడు. అక్కడ ఎలాంటి విగ్రహాలు కనిపించకపోవడంతో నిరాశతో రాజు వెనుదిరిగి వెళ్ళిపోయాడు. నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం పర్వతం మీద ఒక ఆలయం నిర్మించి నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఆ ఆలయంలో ఒకనాడు ఇంద్రద్యుమ్న మహారాజు నిద్ర చేస్తున్న సమయంలో జగన్నాథుడు కలలో కనిపించాడు. సముద్ర తీరంలో చాంకీ నది ఒడ్డుకు వేప కొయ్యలు కొట్టుకు వస్తాయని, వాటితోని విగ్రహాలు నిర్మాణం చేయమని చెప్తాడు. ఆ వేప కొయ్యలతో విగ్రహాలు ఎలా నిర్మాణం చేయాలని ఆలోచిస్తున్న రాజుకు వికలాంగుడి రూపంలో విశ్వకర్మ అక్కడికి వస్తాడు. అతను విగ్రహాలు చేయాలంటే 21 రోజులు సమయం కావాలని, దానికోసం అతనికి ఒక ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేయాలని, ఆ గదిలోనికి 21 రోజులు ఎవరూ రాకూడదని షరతులు విధిస్తాడు విశ్వకర్మ. రాజు దానికి అంగీకరించి విశ్వకర్మకు ఒక గదిని ఏర్పాటు చేస్తాడు. కానీ రోజులు గడుస్తున్న గది నుండి ఎలాంటి శబ్దం రాకపోవడంతో ఆ రాజ్యానికి మహారాణి అయిన గుండిచాదేవి ఇంద్రద్యుమ్న మహారాజును తొందర పెడుతుంది. అలా గడువు పూర్తి అవ్వకముందే రాజు గది తలుపులు తెరుస్తాడు. ఇంద్రద్యుమ్న మహారాజు ఆ గది తలుపులు తెరిచిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అంటే part 3 చూడండి.